దించొచ్చు అనేసి.
రఫ్ నోట్ తెచ్చుకోవు.
రఫ్ నోట్బుక్ లేదు.
ఎవరు తీసుకోరు?
ఇంటికి
హలో, హాయ్ అండి. ప్లీజ్ లైక్ వస్తున్నారు కదా, ఒక కామెంట్ చేసి ఒక లైక్ చేయొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసి సైడ్లో ఉండకండి. హాయ్ అండి, నమస్కారం. ప్లీజ్ కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉంటుంది ఫ్రెండ్స్. సైడ్లో ఉండకండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో, హాయ్ అండి. ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు. హలో, హాయ్, నమస్కారం. ప్లీజ్ కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి కదా. ప్లీజ్ లైవ్ కోరుతున్నారు కదండి, అలాగే వచ్చినప్పుడు ఒక చిన్న కామెంట్ చేస్తే ఒక లైక్ చేయొచ్చు కదా. మీ సపోర్ట్ నాకుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సైడ్లో ఉండకండి. లైవ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసి లైక్ చేయండి. యాడికొత్తన్నా పిల్ల బుక్ నాకు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి కదా. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి కదా ఫ్రెండ్స్. సైడ్లో ఉండకండి లైవ్కి వచ్చిన వాళ్ళు. హలో, హాయ్, నమస్కారం. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. ప్లీజ్ కామెంట్ చేయండి కదా ఫ్రెండ్స్. లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి.
అట్లా దించెట్టు డాగ్ని. F5.
హాయ్ అండి, hi hi.
F dog 553.
Hi, good evening, welcome to the my live. Please comment చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి కదా. హలో, హాయ్ అందరికీ హ్యాపీ సండే. కామెంట్ చేయండి కదా ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి కదా. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. హాయ్ అండి.
మీద త్రీ, కింద three.
హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ప్లీజ్ కామెంట్ చేయండి కదా.
ఇటు.
Hi friends, good evening, welcome to the my live. Please comment చేయండి, లైక్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఉంటుంది. హలో.
ఏ పిచ్చి, ఇది ఇటు దీనికి.
హలో హాయ్ అండి. హాయ్ హాయ్. హలో హాయ్ అండి. కామెంట్ చేయండి కదా ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి కామెంట్ చేయొచ్చు కదా. హైడ్లో ఉండకండి కదా ప్లీజ్ అండి, కామెంట్ చేయొచ్చు కదా. యారు చూస్తున్నారు లైవ్? ఫస్ట్ టైం లైవ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ ఉంటే కామెంట్ చేయొచ్చు కదా friends. Hello hi friends, good evening, welcome to the my live. Please comment చేయొచ్చు కదా. కామెంట్ చేసి స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి. హైడ్లో ఉంటే ఏమొస్తుంది ఫ్రెండ్స్? ప్లీజ్ కామెంట్ చేసి ఒక లైక్ చేయొచ్చు కదా. హలో హాయ్ అండి. ఏదిరా? డ్రాయింగ్ వేయి, డ్రాయింగ్ వేస్తే చూస్తా. డ్రాయింగ్ వెయ్యు ప్లీజ్. లైవ్లో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసి ఒక లైక్ చేయొచ్చు కదా. కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అయ్యో, ఎవరు లైక్ తీసుకున్నారు పుణ్యాత్ములు. ఛీ. లైక్ తీసుకుంటున్నారు, ఇస్తున్నారు. ఏంట మంచి మనుషులు ఉన్నట్టున్నారు. ఎవరో లైక్ తీసుకున్నారు, తీసుకోండి తీసుకోండి. హలో హాయ్ అండి, good evening, welcome to the my live. Please comment చేసి లైక్ చేయండి కదా. హైడ్లో ఉండకండి. హాయ్. ఏం రాస్తున్నారు? డ్రాయింగ్ వేస్తలే. వస్తున్నారు, పోతున్నారు, లైక్ ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. ఎవరో ఏంటో. ఎన్రాయల రుమాలు కట్టి, ఎన్రాయల రుమాలు యాడికొస్తున్నావు పిల్ల, ఎన్రాయల రుమాలు కట్టి, పచ్చ పచ్చ రంగులు తెచ్చి పచ్చ పచ్చ. యారున్నారు? ఎవరు చూస్తున్నారు? నా పేరల్లమ్మ, నేను జోరాలమ్మ, జోడ జోలంటూ అందరి ముంగట నేను అమ్మవారినే.
పీ తర్వాత ఏమవుతుంది? పీ తర్వాత B C D E
F G H I K L M N O P Q.
I J A B B A P P L
మచాన రంగులు తెచ్చి పచ్చ పచ్చ రంగులు తెచ్చి యాడికోతున్నా.
G W G J F I S H S H G
happy గారు హాయ్ అండి. ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
L I U N lion. ఎంత ఏమంటాయి?
ఎర్ర ఎర్ర రుమలు గట్టి యాడికోతున్నా పిల్ల, ఎర్ర ఎర్ర రుమలు గట్టి పచ్చ పచ్చ రంగులు తెచ్చి పచ్చ పచ్చ రంగులు. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హ్యాపీ గారు హాయ్ అండి. Good evening, welcome to the my live. Happy Sunday అండి. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. సాంగ్ కొంచెం గట్టిగా పాడండి. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ. అయ్యో జోడు గంపల్లా నువ్వు జోలా జోలంటి అందరి ముంగట నేను అమ్మవారినే. కలియుగము అంతా నేను ఏలిన దాన్నమ్మా. హ్యాపీ గారు ఉన్నారండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హాయ్ అండి, thank you so much. Happy గారు హాయ్ అండి. ఉంటే కామెంట్ చేయండి. వెరీ నైస్ సాంగ్ అక్క. Thank you అండి, thank you, thank you so much. First time లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, లేదా పక్క వాళ్ళ మొబైల్స్ ఉంటాయి కదా, చాలా నుంచి బొచ్చ లైక్లు వస్తాయి. ప్లీజ్ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను చూడండి. హ్యాపీ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వెరీ నైస్ సాంగ్ అక్క. Thank you తమ్ముడు, thank you so much. Like ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. పక్క వాళ్ళ మొబైల్ నుంచి చాలా లైకులు వస్తాయి, అలా కూడా లైక్లు ఇవ్వచ్చు. కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి కదా. 25 మెంబర్స్ వచ్చారు చేసిన. Thank you bro, thank you so much, thank you. Please support చేయండి. పోతే పోతూనే ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నావా బ్రో? అమ్మ పాడే జోల పాట తేనులోరి పారే ఏరులంట. అమ్మ పాడే లాలి పాట తేనులోరి పారే ఏరులంట.
నిండు జాబిలి చూపించి రెండో బుగ్గను గిల్లేసి బొగ్గును పట్టి ఊయలలోపే అమ్మ లాలనా, అమ్మ పాడే లాలి పాట తేనులో రే పారేనులంట. అయ్యయ్యో, పోతూనే ఉన్నారంటే ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేయొచ్చు కదా. ఫేస్ చూపించు అక్క. లేదు తమ్ముడు, షార్ట్ వీడియో లాంగ్ వీడియోస్లలో ఉంటాను చూడు తమ్ముడు. ఫేస్ లైవ్ చేయను, చేశాను, కామెంట్స్ బాగా రావట్లేదు. ఇంత పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నారు. నా షార్ట్ వీడియోస్లలో లాంగ్ వీడియోస్లలో ఉన్నాను చూడండి బ్రో. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్స్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ వస్తుంది. పైన 3 డాట్స్ కనపడుతుందా, దానిపైన క్లిక్ చేసిన అలాగైనా లైవ్ లైక్ వస్తుంది. ఫస్ట్ టైం కన్నా లైవ్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. చెన్నై నుంచి మీ లైవ్ వాచ్ చూస్తున్నాక thank you. Chennai నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you తమ్ముడు, thank you so much, thank you so much. Happy Sunday. Please live చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. లేదా పక్క వాళ్ళ మొబైల్స్ ఉంటాయి కదా, దాని నుంచి చాలా బొచ్చ లైక్లు వస్తుంది. లైవ్ షేర్ చేయండి. హాయ్ అండి.
O N K A
రూపంలో ఏముంటుంది అక్క? ఏమో తమ్ముడు తెలీదు, అందరూ మంచిగా ఉండరు కదా, పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తే బాగోదు, లైవ్ ఫ్యామిలీస్ ఉంటుంది కదా, అందుకనే ఫేస్ లైవ్ చేయట్లేదు. ఇంతకుముందు చేశాను, ఇప్పుడు చేయట్లేదు తమ్ముడు. మా వారు వస్తారు, హార్జీ ఛానల్ అని మా వారు అన్నమాట. కామెంట్స్ బాగా రాకపోతే ఫ్యామిలీస్ ఉంటాయి కదా. ఎర్ర ఎర్ర రుమాలు తెచ్చి యాడికుతున్నావు పిల్ల, పంచ రుమాలు తెచ్చి పచ్చ పచ్చ రుమాలు తెచ్చి. ప్లీజ్ హైట్లో ఉండకండి, యారు చూస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఏమి హైడ్లో ఉంటే ఏమవుతుంది, కామెంట్ చేస్తే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. వద్దబోతూనే ఉన్నారు. మమ్మీ ఏం రాసినవరా తమ్ముడు, నీ పేరేమి? APPL apple, CAT cat, BAL ball, GOD dog, GLA G jug egg, EGG egg, fish, goat. Happy తమ్ముడు వెళ్ళిపోయావా?
K I T K I T.
హలో, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వచ్చు కదా, హైడ్లో ఉండకండి. హాయ్. అందరూ బాగుందా? మమ్మీ. ఓకే. హ్యాపీ బ్రో, చెన్నై నుంచి లైవ్ చూస్తున్నా, ఉన్నావా? ఉంటే కామెంట్ చెయ్యు. వెళ్ళిపోయావా? కామెంట్ చెయ్యు తమ్ముడు, హైడ్లో ఉండకు ప్లీజ్. వీలైతే షేర్ చేయు నా ఛానల్ని, నీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయు. లైక్ చేయమను, సపోర్ట్ చేయమను, లైక్ చేయమను ప్లీజ్. మీ ఛానల్ స్పెషల్ ఏమిటి అక్క? ఆ? మీ ఛానల్ స్పెషల్ ఏమిటి అక్కనా? అర్థం కాలా. ఛానల్ స్పెషల్ అంటే ఏం పేరు తమ్ముడు నీ పేరు? హ్యాపీ తమ్ముడు. మా ఛానల్ స్పెషల్ ఏంటి? ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి, యాడికోతమ్మా పిల్ల పచ్చ పచ్చ. ఆ? ఆ? ప్లేజరా? ఇప్పుడు ఎందుకు బేటా? నువ్వు డ్రాయింగ్ నేను చెప్తా. నీకు వచ్చిన డ్రాయింగ్స్ ఏవేమి వస్తాయి అవన్నీ. Hello, hi, good evening, welcome to the my live. Happy Sunday. Please comment చేసి మీ సపోర్ట్ మాకు ఉంటుంది. ప్లీజ్ సైడ్లో ఉండకండి. హాయ్. వంటలు చేస్తారా డైలీ? ల్యాక్స్ చేస్తారా? వంటలు చేశాను, కామెడీ వీడియో చేశాను, విలేజ్లో ఫంక్షన్స్ అన్నీ చేశాను తమ్ముడు. వంటలు చేస్తాను, కామెడీ వీడియోస్ చేస్తాను, డైలీ ఫంక్షన్స్. నా నేమ్ హ్యాపీనే అక్క. అవునా తమ్ముడు? ఓకే ఓకే హ్యాపీ తమ్ముడు. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయు నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, కామెంట్ చేయండి కదా. అమ్మ పోతే పోతూనే ఉన్నారు. స్క్రీన్ ఏం ఖరాబ్ కాదు కదా, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే పైన త్రీ డోర్స్ కనపడుతుందా? దానిపైన క్లిక్ చేసిన అలాగైనా లైవ్ క్లిక్ అవుతుందండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. హాయ్, thank you happy తమ్ముడు, నాకు సపోర్ట్ చేస్తున్నావు వచ్చి. Thank you so much.
ఏమి పోతే పోతూనే ఉన్నారు? అమ్మ పాడే జలపాట రే పారేనులంట, అమ్మ పాడే లాలి పాట తినులో రే పారేనులంట. హ్యాపీ తమ్ముడు ఉంటే నా లాంగ్ వీడియో చూడు, నీకు తెలుస్తుంది ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేశాను అని. ఉంటే కామెంట్ చేయు హ్యాపీ తమ్ముడు, చెన్నై నుంచి. ఒట్టు పెట్టుకున్న పోనేదేవా, ఎండి కుండలాంటి పోరనేడా, కట్టుకుంటా కానీ కట్నమియ్యా, కంటి పాప లెక్క చూసుకుంటా, ఏమే పిల్ల అంటంటే ఊపిరాగిపోతున్నది, ఏమే పిల్ల అంటుంటే ఊపిరాగిపోతు.
పెట్టుకున్న ఎన్ని గంటలన్నీ పడేదావా,
కట్టుకుంటా కానీ కట్నమియ్యా, కంటి పాప లెక్క చూసుకుంటా, ఏమే పిల్ల అంటంటే ఏదో అవుతుంది, నువ్వు రాకంట చూస్తుంటే ఊపిరాగిపోతున్నది. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేసి ఒక లైక్ చేయండి ప్లీజ్. లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి ప్లీజ్, సైడ్లో ఉండకండి. హ్యాపీ తమ్ముడు ఉన్నావా? ప్లీజ్ నా లైవ్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి ప్లీజ్. లాంగ్ వీడియో చూడండి. ఏమి పోతే పోతూనే ఉన్నారు? డ్రాయింగ్ ఎత్తాను, వేయలేవా? Hi Kavitha sister, good evening sister, happy Sunday. Tea తాగారా? Thank you sister, thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Good evening sister, tea తాగారా? Sunday special ఏంటి సిస్టర్? లేదు, ఏం స్పెషల్ లేదు సిస్టర్, టమాటో పప్పు సిస్టర్. మీదేం స్పెషల్ సిస్టర్, కవిత సిస్టర్?
యాడ సిస్టర్, చాలా రోజులు అవుతుంది కదా లైవ్ చేయక, ఒక వారం 10 రోజులు అవుతుంది కదా. అందరూ పోతా పోతూనే ఉన్నారు. అందరు బాగున్నారా సిస్టర్? బాగున్నారు సిస్టర్, మీరు అందరు బాగున్నారా? ఈరోజు ఏం స్పెషల్ కవిత సిస్టర్? ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండకండి ప్లీజ్ అన్ని కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇస్తే మీ సపోర్ట్ మాకు ఉంటుంది. మేమందరం బాగున్నాం సిస్టర్, మీరు బాగున్నారా Kavitha sister? Thank you sister లైవ్కి వచ్చినందుకు Kavitha sister, thank you so much. పాడే జోల పాట తేనులోనే పారే. మా ఇంట్లో చికెన్ బిర్యానీ మటన్ కర్రీ అక్క. అవునా తమ్ముడు? ప్లీజ్ హ్యాపీ తమ్ముడు ఉంటే ఉన్నావు కదా, ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి నా లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ప్లీజ్ హైడ్లో ఉండకండి. కవిత సిస్టర్ ఉన్నారా? చికెన్ బిర్యానీ మటన్ కర్రీ అక్క, వావ్. కవిత సిస్టర్, ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? చాలా రోజులు అవుతుంది కదా సిస్టర్ నేను లైవ్ చేయట్లేదు కదా, అందుకే పోతే పోతూనే ఉన్నారు, పోత పోతూనే ఉన్నారు. చాలా మెంబర్స్ వస్తున్నారు పోతున్నారు అంతే. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. ప్లీజ్ సైడ్లో ఉండకండి. హాయ్ అండి. లైక్ చేయకపోతే లైక్ ఇవ్వండి ప్లీజ్, సైడ్లో ఉండకండి కదా. నా పేరెల్లమ్మ నేను జోగోరాలమ్మ అయ్యో జోడు గంపల్లా నేను జోల జోలంటే అందరి ముంగట నేను అమ్మవారిని కలియుగము అంతా నేను ఏలిన దాన్నమ్మ. అమ్మ పాడే జోల పాట నేను లోరే పాడే. అందరూ పోయింది.
హ్యాపీ హ్యాపీ తమ్ముడు ఉన్నావా? కవిత సిస్టర్ ఉన్నారా? యారున్నారు? ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి కదా, ఉన్నారా? ఎర్ర ఎర్ర రుమాలు తెచ్చి, ఎర్ర ఎర్ర రుమాలు తెచ్చి, యాడికుతున్నా పిల్ల, ఎర్ర రుమాలు తెచ్చి, పచ్చ పచ్చ రుమాలు తెచ్చి, పచ్చ పచ్చ రుమాలు తెచ్చి, యాడికుతున్నా పిల్ల, పచ్చ రుమాలు తెచ్చి. నాగముఖం నలిగతనం నలిగతనం నలిగతనం, నాగముఖం నలిగతనం. ఏమే యారున్నారు కామెంట్ చేయొచ్చు కదా. కవిత సిస్టర్ వెళ్ళిపోయారా? హ్యాపీ తమ్ముడు ఉన్నావా? యారున్నారో ఏంటో, ఉన్నా కామెంట్ చేయట్లేదు. ఎస్కే గారు హాయ్ అండి, good evening, welcome to the my live. Third like thank you అండి, thank you so much. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎస్కే గారు హాయ్ అండి, welcome to the my live, happy Sunday, good evening. Tea తాగారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, కామెంట్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. ఎస్కే గారు హాయ్ అండి. ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. ఎస్కే గారు హాయ్ అండి, good evening, welcome to the my live, happy Sunday. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఫస్ట్ టైం లైవ్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. ఏమి ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ?
Third like, thank you, thank you so much అండి, thank you. First time లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉంటే కామెంట్ చేయండి కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి కదా. ಯಾరున్నారు? కామెంట్ చేయొచ్చు కదా. నా పేరేనమ్మా, నేను జోగరాలమ్మా, జోడ పన్నా జోలా జోలంటే అందరి ముంగట అమ్మవారినయ్యా. పోతే పోతూనే ఉన్నారు, కామెంట్ చేయొచ్చు కదా. ఒక లైక్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. హ్యాపీ గారు ఉన్నారా? ఎస్కే హాయ్ అండి. ఎస్కే గారు హాయ్. ఉన్నారా? ఉంటే కామెంట్ చేయొచ్చు కదా. Hello, hi, good evening. Welcome to the my live. Please comment చేయండి కదా, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైవ్కి లైక్ వస్తుంది. ఫస్ట్ టైం కానీ లైవ్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.